Seasonal వ్యాధుల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సిద్దిపేట అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ సూచించారు. ఇంట్లో గానీ ఇంటి పరిసరాల్లో గానీ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలన్నారు.
గత కొంతకాలంగా సీజనల్ వ్యాధుల ప్రభావం ఎక్కువగా ఉండడంతో సిద్దిపేట ఇందిరానగర్ హైస్కూల్,నాసర్ పురా హెల్త్ సెంటర్ ను అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ సందర్శించారు. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలకు అందుతున్న వైద్య చికిత్సలను, మెడిసిన్లను పరిశీలించారు. డెంగ్యూ, మలేరియా వంటి కేసులు ఎన్ని ఉన్నాయని వైద్యాధికారులను అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు ఇందిరానగర్ హైస్కూల్లో ఓ ప్రైవేట్ ఫౌండేషన్ వారి సహాయంతో ఇరవై నాలుగు మంది విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ మాట్లాడారు. విద్యార్థి దశ నుండి సీజనల్ వ్యాధుల పట్ల విద్యార్థులకు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అవగాహన కల్పించాలన్నారు. జలుబు, దగ్గు, తలనొప్పి, నీరసం వంటి లక్షణాలు ఉంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా దగ్గరలోని ఆసుపత్రికి వెళ్లి వైద్య పరీక్షలు చేయించుకోవాలన్నారు. ప్రాథమిక దశలో ఉన్నప్పుడే రోగాన్ని గుర్తిస్తే మంచి వైద్యం అంది త్వరగా కోలుకుంటారన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు ఉచితంగా సైకిల్ అందించినందుకు ఫౌండేషన్ సభ్యులను అభినందించారు.
ఈ టైంలో వచ్చినా కాబట్టి నేను ఖచ్చితంగా సీజనల్ వ్యాధుల గురించి కొంచెం మాట్లాడాలి. సో మీ అందరికీ తెలుసు, ఇప్పుడు రెయినీ సీజన్ ఉంది కాబట్టి ఆ, మనం ఎక్కడైనా వెళ్తే సీజనల్ వ్యాధులు లైక్ డెంగీ, టైఫాయిడ్, మలేరియా ఇప్పుడు ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. So can any of you tell me that what is the reason of spread of dengue? Dengue larva ఎక్కడ డెవలప్ అవుతుంది? మామూలుగా మనం మోరీలు అది ఇది క్లీన్ చేస్తే ఓకే, అది కూడా చేయాలి. కానీ మామూలుగా డెంగ్యూ స్టాప్ చేయాలి అంటే మీరు మీ ఇళ్ళలో శుభ్రత మెయింటైన్ చేయాలి. మీ ఇళ్ళలో ఆ, ఇల్లు బయట టైర్లు ఉన్నాయి, కుండలు ఉన్నాయి, రోడ్లు ఉంటాయి. అందులో ఇవాళ వర్షం పడుతుంది కదా, అదే వాటర్ రేపు వరకు అట్లనే ఉంటాయి. ఒక సెవెన్ డేస్ అట్లనే ఉంటే అందులోనే డెంగ్యూ లార్వా డెవలప్ అయిపోతుంది.